Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
tollywood కింగ్ నాగార్జున ఈ సంక్రాంతికి నాసామిరంగా అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సరైన సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న నాగార్జునకు నాసామిరంగా మంచి సక్సెస్ అందించింది. ఈ సినిమాను తక్కువ థియేటర్స్లో రిలీజ్ చేసిన నిర్మాతకు భారీగా లాభాలను అందించింది. ఈ Movie సక్సెస్ మీట్లో నాగార్జున మాట్లాడుతూ వచ్చే సంక్రాంతికి కలుద్దాం అన్నారు. దీంతో సంక్రాంతికి నాగార్జున Cinema రావడం పక్కా అని ప్రచారం మొదలైంది. అయితే నాగార్జున Cinema ఎప్పుడు మొదలవుతుందా అని నాగ్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తూనే ఉన్నారు. కోలీవుడ్ స్టార్ ధనుష్తో కలిసి నాగార్జున ఓ సినిమాలో నటిస్తున్నారు. ఆ సినిమాకు కుబేరా అనే టైటిల్ ఫిక్స్ చేశారు. సెన్సిబుల్ డైరెక్టర్ sekhar kammula ఈ చిత్రానికి డైరెక్టర్. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ Movie షూటింగ్ జరుగుతోంది. ఇందులో క్రేజీ హీరోయిన్ రష్మిక నటిస్తోంది. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. అయితే ఈ సినిమాను Telugu తో పాటు తమిళ్, హిందీలో కూడా రిలీజ్ చేయనున్నారు. ఈ Cinema చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ Movie రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ప్రకటించలేదు, కానీ దీపావళికి రిలీజ్ అని టాక్ వినిపిస్తోంది. నాగ్ సంక్రాంతికి Movie ఏమైంది అనేది ఆసక్తిగా మారింది. నాసామిరంగ డైరెక్టర్ విజయ్ బిన్నీతోనే నాగార్జున మరో Cinema చేయనున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. మరోవైపు కోలీవుడ్ డైరెక్టర్ నవీన్తో కూడా నాగార్జున ఓ Cinema చేయనున్నట్టుగా గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ సినిమాను పాన్ ఇండియా మూవీగా ప్లాన్ చేస్తున్నారు. ఇందులో బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ కూడా నటించనున్నారని సమాచారం. అయితే ఇది భారీ యాక్షన్ Movie కాబట్టి ప్రీ ప్రొడక్షన్ వర్క్ కోసం ఎక్కువ టైం తీసుకుంటున్నారు. మరి నాగ్ పుట్టినరోజున కొత్త Cinema గురించి అప్డేట్ ఇస్తారేమో చూడాలి.